ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం మీ ఆలోచనలు అదుర్సా బెదుర్సా. మన జీవితంలో ప్రస్తుతం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్లాలంటే అందులో మన ఆలోచనల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. ఎందుకంటే మనం ఏది ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటామో దానికి సంబంధించిన మాటలు, చేతలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. అయితే ఆ ఆలోచనల్లో పాజిటివ్ ఆలోచనల కన్నా నెగటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తే మాత్రం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే నెగటివ్ ఆలోచనలు ఎలాంటి నిర్మాణాత్మక కృషికి ఉపయోగపడవు, మన అభివృద్ధికి ఆటంకమవుతాయి. కాబట్టి వాటిని వీలైనంత త్వరగా మనం వదిలించుకోవాలి. ఇప్పుడు ఆ నెగటివ్ థింకింగ్ ని నేలమట్టం చేసి ఓడించడం ఎలాగో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయా? ఎలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయో మీకు తెలుసా? అలాగే ఆ ఆలోచనలు మిమ్మల్ని ఎలా భయపెడుతూ ఉంటాయో ఎప్పుడైనా గమనించారా? అయితే ఎవరు కూడా నెగటివ్ ఆలోచనలు కావాలని కోరుకోరు కదా, అవి అలా వచ్చేస్తాయి అంతే. అవి మనం మన ఇంటికి ఆహ్వానించని అనుకోని అతిథుల్లాంటివి. మన నెగటివ్ ఆలోచనల్ని మనం పిలవకుండానే అవి మన మనసు అనే ఇంట్లోకి వచ్చేస్తాయి. వాటికి ఎక్కువగా మనం అవకాశం ఇవ్వకూడదు అని అనుకుంటే మాత్రం ముందుగానే మన మనస్సుని ఎన్నో పాజిటివ్ ఆలోచనలతో నింపేసి హౌస్ఫుల్ బోర్డు పెట్టేయాలి. ఇలా చేస్తే మాత్రం నెగటివ్ ఆలోచనలకి అవకాశం తక్కువే ఉంటుంది. అలా కాకుండా ఈ నెగటివ్ ఆలోచనలను మన ఇంట్లోకి రానిస్తే మాత్రం అవి మళ్లీ మళ్లీ మనం ఎంత బలహీనులం, ఎందుకు పనికిరాము, ఏ పని ఎందుకు చేయలేము అని చెబుతూనే ఉంటాయి. మన నెగటివ్ ఆలోచనల యొక్క శక్తిని పెంచేది మాత్రం చాలా సందర్భాల్లో మనమే. ఎలాగంటే వాటిపై మన దృష్టి ఎక్కువగా పెట్టడం వల్ల అవి ఇంకా పెరిగి పెద్దవైపోతాయి. ఉదాహరణకి మనం అసలు ఈ రోజంతా ఒక నల్ల పిల్లి గురించి ఆలోచించవద్దు అని అనుకుంటే దాని గురించి ఆలోచించినప్పుడల్లా మన మనసులోకి నల్ల పిల్లి ఎక్కువగా వస్తుంది కదా. అలాగే ఈ నెగటివ్ ఆలోచనలు కూడా నల్ల పిల్లి లాంటివే. ఎంత వద్దు అంటే అంత కనపడతాయి. కాబట్టి మన దృష్టిని వాటి నుంచి మరో మంచి విషయంపైకి మళ్లించాల్సి ఉంటుంది. అలా చేయాలంటే ముందుగా మనం విజయవంతమైన జీవితం గడపడానికి కావలసిన అన్ని వనరులు మనలోనే ఉన్నాయి అని గుర్తించాలి. వాటి గురించి ఆలోచించాలి, వాటి గురించే పరిశోధించాలి. అలాగే మీరు ఎన్నో పనులు చేయగలరని, ఎన్నో అద్భుతాలు సాధించగలరని పూర్తి విశ్వాసాన్ని మీపై మీరు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముతారో అప్పుడు మెల్లిగా మీ నెగటివ్ ఆలోచనలు సూర్యుడొచ్చే ముందు తొలగిపోయే చీకటిలా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ negative thinking అనే శిక్ష నుండి త్వరగా మనం బయటపడాలి. ఈ శిక్ష నుండి ఎలాగైనా తప్పించుకోవాలి. ఎందుకంటే negative thinking మీ ఎనర్జీని ఎంతో తగ్గిస్తుంది.
అలాగే మీ అభివృద్ధికి అడ్డుగా నిలుస్తుంది. మీ ఆశలను ఆవిరి చేస్తుంది. మీ జీవితంలో జీవం లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ negative thinking యొక్క శిక్ష నుంచి తప్పించుకోవడానికి మీరు కొంత స్వయం శిక్షణ తీసుకోవాలి. ఆ శిక్షణ ఏంటంటే మీ మనసు దేని గురించి ఆలోచించాలి అనే విషయంలో మీరు మీ మనస్సుకు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మన ఆలోచనలు కూడా అలవాట్లే కాబట్టి. ఇలా మీరు శిక్షణనిస్తే మాత్రం మీ మనసు మీరు కోరుకున్న ఆలోచనలనే ఎక్కువగా ప్రేరేపిస్తుంది. ఆ శిక్షణ ఎలా ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మనం ముందుగా గుర్తించాల్సింది negative thinking అనేది ఒక ఆలోచన మాత్రమే అని. కాబట్టి negative thinking వదిలించుకోవాలని ఒక నిర్ణయాన్ని ముందుగా మీరు తీసుకోండి. అలాగే ఒక నెగటివ్ ఆలోచన రాగానే దానిని గుర్తించి ఆ ఆలోచనలో మునిగిపోకుండా, ఆ ఆలోచనల్లో కొట్టుకుపోకుండా, ఆ ఆలోచనల రైలు బండి ఎక్కకుండా దాన్ని మార్చుకోవాల్సిన అవసరాన్ని గుర్తించండి. ఎందుకంటే ఒక నెగటివ్ ఆలోచన మరో నెగటివ్ ఆలోచనకి విత్తనమవుతుంది కాబట్టి ఇలా ఒక గొలుసులా ఆ ఆలోచనలు పెరగకుండా చూసుకోవాలి. అయితే ఒకే రోజు ఒకేసారి మనం నెగటివ్ థింకింగ్ని పూర్తిగా మనం వదిలించుకోలేకపోవచ్చు, కానీ చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే negative thinking వచ్చినప్పుడు దాని స్థానంలో పాజిటివ్ థింకింగ్ని ప్రవేశపెట్టండి. ప్రతిసారి ఓ నెగటివ్ ఆలోచన రాగానే వెంటనే ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఏం ఆలోచిస్తారో అదే ఆలోచించండి. ఎలాగైతే చీకటిని పోగొట్టడానికి మనం ఓ దీపం వెలిగిస్తామో అలా నెగటివ్ ఆలోచనతో పోరాటం చేయకుండా ఓ పాజిటివ్ ఆలోచన అనే దీపాన్ని వెలిగించండి. అంతే, మీ చుట్టూ ఎంతో మార్పు వచ్చేస్తుంది. అయితే ఈ ప్రక్రియను ఎలా ఆచరణలో పెట్టాలో ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా ఓ A4 size white పేపర్ను తీసుకోండి. దాన్ని రెండు భాగాలుగా ఫోల్డ్ చేయండి. ఆ పేపర్ యొక్క ఒక సగభాగంలో మీకు వస్తున్న లేదా వచ్చిన నెగటివ్ ఆలోచనలు రాసుకోండి. అలా అన్ని ఆలోచనలను ఒకదాని తర్వాత ఒకటి రాసుకోండి. ఆ తర్వాత మీరు రాసిన వాటికి పేపర్లోని మరో భాగంలో అదే విషయంలో మీరు పాజిటివ్ ఆలోచన చేస్తే ఏం చేస్తారో ఆలోచించి రాయండి. అలా అన్ని ఆలోచనలను పాజిటివ్గా మార్చేయండి. అలా ఆ పాజిటివ్ ఆలోచన రాసిన తర్వాత ముందుగా రాసిన నెగటివ్ ఆలోచనలన్నీ రెడ్ పెన్నుతో కొట్టేయండి. ఇలా చేయడం వల్ల మీ మైండ్కి మీరు ఏం ఆలోచించాలో శిక్షణనిస్తున్నట్టు అవుతుంది. ఇలా 3 వారాల పాటు ప్రాక్టీస్ చేయడంతో మీ ఆలోచనలో ఎంతో మార్పు వస్తుంది. అలాగే ఇంకా తక్కువ సమయంలోనే మీకు ఈ నెగటివ్ ఆలోచనల నుండి కొంత ఉపశమనం కావాలంటే మీరు negative thinking చేసేటప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రదేశం నుంచి లేచి కొంత దూరం నడవండి. కనీసం 120 అడుగులేయండి. అలా నడవడం వల్ల మీ ఆలోచనల్లో కొంత మార్పు కనపడుతుంది. ఎందుకంటే ఇలా లేచి నడవడం వల్ల ఇప్పటి వరకు ఉన్న మీ బాడీ లాంగ్వేజ్లో కొంత మార్పు వస్తుంది. దాంతో ఆటోమేటిక్గా మీ ఆలోచనల్లో కొంత మార్పు వస్తుంది. ఇలా మీరు నెగటివ్ ఆలోచనల సామ్రాజ్యాన్ని జయించి మీ పాజిటివ్ ఆలోచనల సామ్రాజ్యాన్ని నెలకొల్పగలుగుతారు. ఇలా మీ మనసుని గెలిచిన అలెగ్జాండర్ మీరే అవగలరు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న విషయాలను ఆచరణలో పెట్టడం ద్వారా మీ ఆలోచనలను మీ విజయానికి ఒక పెట్టుబడిగా మార్చుకోవచ్చు. All the best.